కిరాణా షాప్ గోదల.
జాతర బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు రానున్న చందాలు తీసుకురాగలరు. 25 రూపాయలు మాత్రమే. అలా
ఆలయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది. కావున భక్తాదులందరూ కూడా
సేవ చేస్తున్నాడు. రాత్రి అయ్యింది, ఇంకా వచ్చే ఆవులు రాలేవు. రాకుంటే ఆ బ్రాహ్మణుడు అమ్మ ఆవు ఎక్కడుందో చూసుకొని రాపో అని పంపించాడు. పంపిస్తే అక్కడెక్కడనో పొదలజాటు ఉండే ఆవుని తీసుకొని వచ్చేటప్పుడు ఒక పాము కాటు వేసింది ఆ తల్లిని. అప్పుడు ఈ పిల్లవాడు అనుకున్నాడు, నాకున్నటువంటి లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం గురు పరంపరా వారికాం సంవత్సర యజ్ఞవతిర్మార్గేంద ఇత్యేతేభ్యః నానాగోత్రేభ్యః నానానామభ్యః కర్మణః పుణ్యాః వాసన మంత్రజపదక్షిణోత్సాహ పరిమిత హిరణ్యం తుభ్యమహం సంప్రదదే నమః. వృద్ధిః సమృద్ధిః కలశం ముఖ సమృద్ధ్య వర్ష శతసంపూర్ణమస్తు. యజమానస్య గోత్రం గోత్ర వివృద్ధిరస్తు పుష్టిః తుష్టిశ్చాస్తు శుభగం శుభమస్తు పునరపి గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆత్మానం ప్రదేశదా పావమాన్యః పునంతు రాజావర్తిం పవిత్రో హిరణ్మయో.
దారేణ పావాన్యః పునంతు మాం. శతోద్యామం హిరణ్మయం ఈదం బ్రహ్మ విదోమయం భూతం బ్రహ్మ పునీమహే. ఇంద్రస్సునేతి సహమా పునాతు సోమస్వరుణస్సమీచ్యా యమో రాజా వృణభావి పునాతు మాం జాతవేదామూర్జయంత్యా పునాతు.
ఓం ప్రాచ్యాం.
సేవ చేస్తున్నారు. రాత్రి అయ్యింది, ఇంకా వచ్చే ఆవులు రాలేవు. రాకుంటే ఆ బ్రాహ్మణుడు అమ్మ ఆవు ఎక్కడ ఉందో చూసుకొని రాపో అని పంపించాడు. పంపిస్తే అక్కడెక్కడనో పొదలజాటు ఉండే ఆవుని తీసుకొని వచ్చేటప్పుడు ఒక పాము కాటు వేసింది ఆ తల్లిని. అప్పుడు ఈ పిల్లవాడు అనుకున్నాడు, నాకున్నటువంటి లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం గురు పరంపరా వృద్ధి సమృద్ధి కలశం ముఖ సమృద్ధ్య వర్ష శతసంపూర్ణమస్తు. యజమానస్య గోత్రం గోత్రాభివృద్ధిరస్తు పుష్టిః తుష్టిశ్చాస్తు శుభగం శుభమస్తు పునరపి గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆత్మానం ప్రదేశదా పావమాన్యః రాజావత్యం పవిత్రో
దారేణ పావాన్యః పునంతు మాం శతోద్యామం హిరణ్మయం పూతం బ్రహ్మ విలోమయం పూతం బ్రహ్మ పునీమహే ఇంద్రసునేతి సహమా పునాతు సోమస్వరుణస్సమీచ్యా యమో రాజా వృణభావి పునాతు మాం జాతవేదామోర్జయంత్యా పునాతు.
ఓం ప్రాచ్యాం సంవత్సర యజ్ఞవతిర్మార్గేంద ఇత్యేతేభ్యః నానాగోత్రేభ్యః నానానామభ్యః కర్మణః పుణ్యాః వాచన మంత్రజపదక్షిణోత్సాహ పరిమిత హిరణ్యం తుభ్యమహం సంప్రదదే నమః.
తీసుకోవద్దు, తీసుకోవద్దు.
మేము ఎట్లిస్తాం ఆ పిల్లవానికి? మరి పిల్లవాడేమో మంచివాడు, ఎలాంటి అలవాటు లేవు, కనీసం బీడి తాగడు, కళ్ళు తాగడు. ఆ పిల్లవాడు ఏం చేస్తాడు అంటాడా? ఈ అమ్మాయి ఏం చదివిందట? ఏం చదివిందట? 4 వేదాలు చదివింది. అప్పుడు పిల్లవాడి కంటే ఎక్కువ చదివిందా, తక్కువ చదివిందా? తక్కువ చదివింది. శాస్త్రం ఏం చెప్పింది? అందుకే తక్కువగా చదివించాలి. ఎక్కువ చదివిస్తే మన మాట కూడా వింటారు పిల్లగాళ్ళు, నెత్తెక్కుతున్నారు.
పొద్దున ఒక అమ్మాయి వచ్చింది, చేతికి గాజులు లేవు. కనీసం అమ్మాయి అని కూడా నేను అనుకోలేను. జీన్ ప్యాంటు, టీ షర్టు, వెంట్రుకలు వేసుకున్నది, వచ్చింది. నేను అక్కడ ద్వారస్తంభం దగ్గర ఉన్నా. అట్లాగేనా అమ్మాయిని పెంచడము? అదేనా పద్ధతి? అమ్మాయిలు పెరిగే పద్ధతి అదేనా? ఏ విధంగా పెంచాలి?
మంగళం మా నల్లనయ్యకు మంగళం, మంగళం జయ మంగళం మా నల్ల.
జై శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. ఈసాపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో నిన్నటి నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనాయి. ఈ యొక్క బ్రహ్మోత్సవాలు చాలా బ్రహ్మాండంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు శ్రీ అలమేలు మంగా సమేత పద్మావతి భూదేవి సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాము. అలాగే బుధవారము 12వ రోజు తారీఖు నాడు స్వామివారి యొక్క రథోత్సవము, జాతర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాలు చాలా వైభవంగా నిర్వహించడంలో గ్రామ ప్రజలు, అలాగే గ్రామాభివృద్ధి కమిటీ వారు, ఆలయ కమిటీ వారు అందరూ కూడా సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలను నిర్విఘ్నంగా కొనసాగిస్తూ వస్తున్నాము. అలాగే ఈ యొక్క దేవాలయము రామానుజాచార్యులతో కూడినటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయము చాలా పురాతనమైనటువంటి దేవాలయము. ఈ దేవాలయం యొక్క విశిష్టత చాలా గొప్పది. ఇక్కడ ఏది కోరుకుంటే అది నెరవేర్చేటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరుడు రామానుజాచార్యులతో సహా కొలువై ఉన్నటువంటి స్థలము. ఇలాంటి స్థలము ఇక్కడ మన తెలంగాణ మొత్తంలో కూడా ఎక్కడా ఇలాంటి స్థలము, ఇటువంటి క్షేత్రము లేదని శ్రీ చిన్నజీయర్ స్వామి వారే మా యొక్క దేవాలయానికి వచ్చి మరీ వారి యొక్క మాట ద్వారా చెప్పడం జరిగింది. అలాంటి గొప్ప విశిష్టత కలిగినటువంటి ఈ యొక్క దేవాలయంలో ఈ స్వామివారి యొక్క సేవలో పాల్గొని మేమందరం కూడా ఈ యొక్క స్వామిని తరించినట్లుగానే ప్రజలందరూ, అలాగే ఎక్కడెక్కడో ఉన్నటువంటి ఈ గ్రామం నుండి వెళ్ళిపోయిన వారు కూడా ఈ యొక్క ఉత్సవాలలో మాత్రం ఖచ్చితంగా స్వామివారి యొక్క కార్యక్రమాల్లో పాల్గొని స్వామి యొక్క కృపకు పాత్రులవుతూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ. ఈరోజు ఇసాపల్లి గ్రామము, ఆర్మూర్ మండలము, నిజామాబాద్ జిల్లాలో వెంకటేశ్వర ఆలయము. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే, మా అయ్యగారు ప్రధాన పూజారులు, ప్రధాన అర్చకులు మూర్తి గారు చెప్పినట్లు ఈ ఆలయానికి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ఒకప్పుడు రామానుజాచార్యుల వారి స్వయంభుగా వెలిసిన విగ్రహం ఉంది. దానికి మా పెద్దలు చెప్పినట్లు వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠాపించుకొని బ్రహ్మోత్సవాలు తిరుపతిలో ఏ విధంగా అయితే బ్రహ్మోత్సవాలు చేస్తున్నారో ఆ విధంగానే ఇక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వర్తిస్తున్నాము. మా పూర్వీకుల నుంచి ఆచారంగా కొనసాగుతుంది. ఈ గ్రామంలో ఇంతకుముందు 5 సంవత్సరాలకు ఒక కమిటీ ఉంటుండే, ఇప్పుడు 3 సంవత్సరాలకు ఒక కమిటీ ఉంటుంది. ఇప్పుడు 17 మంది మెంబర్స్ ఉన్నారు. Chairman, vice chairman, క్యాషియరు, మెంబర్స్, కార్యదర్శి, ఇలా అంటే ప్రతి సంవత్సరానికి బ్రహ్మోత్సవాలు ఉంటాయి. అలాగే అనేకమైన ఇక్కడ గోకులాష్టం కానీ ఇంకా వేరే వేరే అన్ని కార్యక్రమాలు నిర్వర్తిస్తాము. మా పూర్వీకులు ఏ విధంగా చెప్తారో వారి విధంగా మేము నిర్వర్తిస్తున్నాము. మా ప్రధాన అర్చకులు కూడా మాకు అన్ని విధాలా సహకరించి ఈ ఆలయాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. అలాగే చిన్నజీయర్ స్వామి చెప్పినట్లు ఇది తెలంగాణలో ప్రత్యేకమైన ఆలయం ఉంది. కాకపోతే ఇది ఇంకా ప్రచారంలోకి ఇంకా ముందుకు రాలేదు. ఈ మీడియా మిత్రుల వల్ల కొద్దిగా మాకు ఇక్కడ చుట్టుపక్కల ప్రచారం జరిగింది. దాంతోపాటు అందరూ కూడా వచ్చి ఇక్కడ బ్రహ్మోత్సవాల్లో కళ్యాణం ఈ రోజు ఉన్నది 9వ తారీఖు నాడు, మరియు 12వ తారీఖు నాడు రథోత్సవం ఉంటుంది, చక్కెర తీర్థము, ఇంకా అన్ని రకాల కార్యక్రమాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విశిష్టత ఏంటంటే సంతానం కాని వారికి నాగవల్లి రోజు పూలదండ, ఈ స్వామివారి పూలదండ వేస్తే సంతానం జరిగింది. ప్రత్యేకంగా ఇక్కడ చాలా అంటే సైంటిఫిక్ అంటే అందరూ ఖచ్చితంగా సంతానం జరుగుతుంది. చాలా మంది దండలు వేసుకొని సంతానం పిల్ల పాపలతో ఇక్కడికి వచ్చి మళ్ళీ దర్శనం చేసుకుంటున్నారు. వారు తోచిన విధంగా కానుకలు కూడా ఇస్తున్నారు. కాబట్టి మేము కూడా ఈ ఇంకా మేము ముందుకు తీసుకెళ్తానని కోరుతున్నాము. అయితే దీనికి ప్రత్యేకంగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మేము ఇక్కడ ఉంటున్నాము, కానీ మా సేవా కార్యక్రమాలు ప్రపంచానికి మీరు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ గ్రామ అభివృద్ధి కమిటీ, గ్రామ ప్రజలు, ఆలయ కమిటీ తరపున మేము మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు మా ఇస్సాపల్లి గ్రామంలో వెంకటేశ్వర స్వామి గారి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ యొక్క దేవాలయం ఏదైతుందో వెంకటేశ్వర ఆలయము, ఎంఎన్మాన్ ఆలయం అనేది చాలా పురాతనం, అంటే దగ్గర దగ్గర ఒక 800 సంవత్సరాల గల చరిత్ర గల ఆలయము. దీనికి గతంలో మా శ్రీ విష్ణు శ్రీ విష్ణు గారు చిన్నజీయర్ స్వామి గారు వచ్చి గతంలో చెప్పడం జరిగింది. ఈ ఉత్సవాలకు కమిటీ చైర్మన్ గా మా రాజిరెడ్డి గారు, అలాగే మా సర్పంచ్ ఎంపీటీసీ, మా ఎంపీటీసీ మహేష్ గారు, సర్పంచ్ రాజు గారు, మా సభ్యులు, మా పద్మశాలి కులస్తులు అందరూ, మా కులస్తులు అందరూ, వైస్ చైర్మన్ నరహరి అందరి ఆధ్వర్యంలో మేము సుఖ ఒక కార్యకర్తగా, ఒక గ్రామస్తుడుగా, ఒక భక్తుడుగా, నేను మహావిష్ణు శ్రీమన్నారాయణ భక్తుడిని, డైలీ ఆలయం పొద్దున పూజ చేసుకొని బయటకు వెళ్ళి మంచి భక్తుడిని. ప్రజలకు తెలియడం ఏంగా, ప్రజలకు కాంచి దీని ద్వారా ప్రజలకు చెప్పడం ఏమనగా, మా ఆలయం చాలా పవిత్రంగా నమ్ముకున్న వాళ్ళకు నమ్మినట్లుగా సొమ్ము అవుతుంది. ఇది నాకు అనుభవంతో చెప్తున్నా. కాబట్టి ఆర్మూర్ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ప్రజలు ప్రతి ఒక్కరూ మా ఆలయానికి వచ్చి మా ఉత్సవాల్లో 3వ తారీఖు, 13వ తారీఖు నాడు రథోత్సవం ఉంది, హాజరై, 12 నాడు రథోత్సవం ఉంది, అందరు హాజరై మా ఉత్సవాలను చాలా బ్రహ్మాండంగా పాల్గొని బ్రహ్మాండంగా జరిపించాలని కాన్స్టిట్యూన్సీ ప్రజలకు, మా ఇసబెల్ ప్రజలకు, ఆర్మూర్ మండల ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.